ఫ్రెండ్స్ అందరికీ ఫ్రెండ్స్ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేము కూడా బాగున్నామండి. బ్లౌజ్ అనేది పర్ఫెక్ట్గా కుదరాలి, అలాగే కటింగ్ అనేది చాలా సింపుల్గా ఉండాలి అంటే ఈ వీడియో తప్పకుండా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. మెయిన్ 2-3 కొలతలు మాత్రమే, 2-3 గుర్తులు మాత్రమే మీకు అనేది చెప్తాను. అవి కనుక మీరు ఫాలో అవ్వగలిగితే చంక దగ్గర ముడతలు రాకుండా, హ్యాండ్ దగ్గర లూజు రాకుండా, నేను వేసుకున్న జాకెట్కి వచ్చిందండి లూజు, ఎందుకంటే నేర్చుకునే అమ్మాయి తనే కట్ చేసి కుట్టింది అనమాట. అందుకే ఈ బ్లౌజ్ అనేది మీకు వేసుకొని చూపిస్తున్నాను. మీరు కూడా మార్పు అనేది తెలుసుకోవాలి కదా, అందుకోసం ఇప్పుడు 2-3 గుర్తులు చాలా సింపుల్గా చెప్తాను. అవి అనేది మీరు ఫాలో అయ్యి బ్లౌజ్ కట్ చేసి కుట్టగలిగితే మీకు బ్లౌజ్ అనేది చాలా పర్ఫెక్ట్గా కుదిరిద్ది. ఆ 2-3 గుర్తులు ఏంటంటే సింపుల్గా 2-3 గుర్తులు అయితే చెప్తాను. వీడియోలోకి వెళ్ళిపోదాం, వచ్చేయండి. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకండి. స్కిప్ చేస్తే నేను ఎక్కడ ఏ కొలత పెడుతున్నాను అనేది మీకు అర్థం కాదు. అందుకని ఇప్పుడు నేను ముందు కొలత చేయట్లేదండి. మెయిన్ నా దగ్గర ఓన్లీ బాడీ మెజర్మెంట్సే. బాడీ మెజర్మెంట్సే కాదండి, వాట్సాప్లో కొలతలు పంపించినా కానీ నేను జాకెట్లు అనేది కుట్టి ఆన్లైన్లో పంపిస్తున్నాను. మీకు కూడా మీలో ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉండి నా చేత కుట్టించుకోవాలంటే స్క్రీన్ పైన నెంబర్ ఇస్తాను, వాట్సాప్ మెసేజ్ మాత్రం చేయండి, కాల్స్ అయితే చేయకండి. అలాగే నేర్చుకోవాలనుకున్న వాళ్ళు ఈ వీడియో స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి, ఎందుకంటే నా దగ్గర ఉన్న కొలతలకి ఏ కొలతలు యాడ్ చేస్తున్నాను, ఈ విధంగా మీరు కూడా కొలతలు యాడ్ చేసుకోగలిగితే మీకు కూడా బ్లౌజులు అనేవి పర్ఫెక్ట్గా కుదురుతాయి. ఓకేనా ఫ్రెండ్స్, ఇప్పుడైతే వీడియోలోకి వెళ్ళిపోదాం. ఫస్ట్ వచ్చేసి బ్లౌజ్ పొడుగు 13.5 అండి. అసలు వచ్చి 13 ఇంచులండి, ఒక హాఫ్ ఇంచు కుట్లకు కలిపి మొత్తం 13.5 తీసుకుంటున్నాను. నడుము లూజ్ వచ్చేసి ఇదిగోండి 28. ఇది మీకు ఒక పాయింట్, ఇక్కడ మెయిన్ పాయింట్, ఇది ఫస్ట్ పాయింట్. నడుము లూజు 28. ఈ 28 నడుము లూజు ఉంటే నెక్ షోల్డర్ ఎంత పెట్టుకుంటే భుజాలు జారవు అనేది మీకు చెప్తాను. పోతే ఈ నడుము లూజుని 4 భాగాలు చేసుకోవాలండి. నాలుగవ భాగం వచ్చేసి 7 ఇంచులు. 7 7 14, 14 14 28. 28ని 4 భాగాలు చేసుకొని ఆ 4 భాగాల్లోంచి ఒక భాగం అనేది మార్కింగ్ చేసుకోవాలి. ఇక్కడి నుంచి నడుము దగ్గర వేసే డాట్లకు 1 ఇంచు ఎక్కువ తీసుకోవాలి. ఎక్స్ట్రా ఖర్చుల కోసం ఖచ్చితంగా 2 ఇంచులు అనేది తీసుకోండి. ఫ్రెండ్స్, నేను చెప్పేదంతా నడుము లూజ్ ఆధారాన్ని బట్టి చెప్తా. నడుము లూజ్ బేస్ చేసుకుని బ్లౌజులు అనేవి కుట్టగలిగితే ఎవరికైనా పర్ఫెక్ట్గా కుదురుతాయి. చెస్ట్ లూజ్ ఆధారంగా చేసుకుంటే మనం బ్లౌజ్ ఎంత సాగబీకితే అంత సాగుతుంది. ఆ కొలతలు అందరికీ ఈజీగా పెట్టడానికి రావండి. ఆ ఎక్స్పీరియన్స్ ఉన్న వాళ్ళు మాత్రమే పెట్టగలుగుతారు. కొత్తగా నేర్చుకునే వాళ్ళకైతే వల్ల కాదు. ఇది నిజంగా నేను చెప్తున్నానండి, ఇది మాత్రం 100% నిజం. మీరు నడుము కొలత ఆధారంగానే వెళ్దాం రండి, మీకు పర్ఫెక్ట్గా 1 by 1 అన్నీ నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఓకేనా? నడుము కొలతలో కూడా మెయిన్ నేను చెప్పే టిప్స్ అనేది మీరు ఫాలో అవ్వండి. నేను ఎక్కడ ఏ కొలత పెడుతున్నాను మీరు కూడా ఆ విధంగా పెట్టగలిగితే మీకు కూడా బ్లౌజులు అనేవి జాకెట్లు అందరూ కుడతారండి. పర్ఫెక్ట్గా కుట్టే వాళ్ళు మాత్రం కొంతమంది మాత్రమే ఉంటారు. బొటిక్లో కుట్టించుకున్న వాళ్ళు కూడా నా దగ్గర ఇచ్చిన వాళ్ళు చాలామంది ఉన్నారు, కంటిన్యూగా కుట్టించుకుంటున్న వాళ్ళు కూడా చాలామంది ఉన్నారు. ఇప్పుడు ఆన్లైన్లో కూడా బాగా కుట్టి పంపిస్తున్నానండి జాకెట్లు. ఓకేనా? నడుము లూజు పెట్టాను కదా, చూడండి. బ్లౌజ్ పొడుగు వచ్చి 13.5 పెట్టాను. నడుము లూజు వచ్చి 7 ఇంచులు అసలు, 1 ఇంచు డాట్లకి, 2 ఇంచులు ఖర్చులకి. పోతే ఈ 13.5 నడుము బ్లౌజ్ పొడుగు, నడుము లూజు వచ్చేసి ఎంత? 28. ఈ 28కి నెక్కు కొలత వచ్చి 2 తీసుకోండి, సరిపోతుంది. షోల్డర్ కొలత వచ్చేసి 3 తీసుకోండి. ఓకేనా? నెక్ వచ్చేసి 2, షోల్డర్ వచ్చేసి 3, నడుము లూజు 28కి. చంక డౌను నెక్స్ట్, చంక డౌన్ వచ్చేసి 5.5 తీసుకోవాలా చిన్న సైజు వాళ్ళకి. ఓకేనా? 5.5 తీసుకుంటే సరిపోయిద్దండి. 6 తీసుకున్నాం అనుకోండి, ఇక్కడ భుజాలు అనేది జారుతాయి. ఇది రెండో పాయింట్ మీరు గుర్తుపెట్టుకోండి. ఫస్ట్ది 28కి నెక్ షోల్డర్ అనేది ఫస్ట్ పాయింట్. పోతే చంక డౌన్ అనేది రెండవ పాయింట్. వీళ్ళకి 6 ఇంచులు తీసుకుంటే భుజాలు అనేవి జారుతాయి. 5.5 మాత్రమే తీసుకోండి. ఈ 5.5 తీసుకున్నాక ఇదిగోండి ఈ విధంగా బాక్స్ గీసేసుకోండి, ఈ లైన్కి ఎదురుగా వచ్చేటట్టు. ఓకేనా? ఇక్కడ చంక రౌండ్ కోసం 1.25 ఇంచులకు ఒక మార్కు వేసి, 1.25 అండి గుర్తుపెట్టుకోండి ఫ్రెండ్స్, 1.25 ఇంచులకు ఒక మార్కు వేసి చక్కగా రౌండ్ అనేది తీసేసుకుందాం, చంక రౌండ్. ఓకేనా? పోతే ఇదిగోండి బ్యాక్ నెక్ డీపు 8.5. ఈ 13.5 ఇంచులు పొడుగు పెట్టాను కదా, ఇక్కడి నుంచి 8.5కు ఒక మార్కు వేసుకోండి. మార్కు వేసుకొని ఇక్కడ 2 ఇంచులు ఏ విధంగా మార్క్ చేశానో ఇక్కడ కూడా అదే విధంగా 2 ఇంచులు మార్క్ చేస్తున్నా. చూడండి, ఇది కూడా ఒక బాక్స్ షేప్ అయితే తీసేసుకుందాం. పోతే వీళ్ళు వెడల్పు రౌండ్ అడిగితే హాఫ్ ఇంచుకే మార్కు వేసుకోవాలి. బాగా యూ షేప్ లాగా రౌండ్ అడిగితే 1 ఇంచుకు మార్కు వేసుకోవాలి. నేనైతే 1 ఇంచు మార్క్ తీసుకుంటున్నాను. ఈ 1 ఇంచు టచ్ అయ్యే విధంగా మంచిగా ఇలా యూ షేప్ వచ్చే విధంగా రౌండ్ తీసుకోవాలి. ఓకేనా ఫ్రెండ్స్? ఇదిగోండి బ్లౌజ్ మార్కింగ్ మొత్తం కంప్లీట్ అయింది. చంక లూజ్ వచ్చి 14 ఇంచులండి. 14 ఇంచుల్లో హాఫ్ వచ్చేసి 7 ఇంచులు, పావించి కుట్టుకి ఇలా వదిలేసుకొని ఖచ్చితంగా సంక లూజ్ అయితే కొలవాలండి. కొలిసిన తర్వాతనే కటింగ్ అనేది చేయాలి. ఓకేనా? కొలవకుండా మాత్రం కట్ చేయొద్దు. ఇదిగోండి 7 ఇంచులు ఏడుకొచ్చింది చంక లూజు. ఇది వచ్చి ఖర్చులకు అనమాట. ఇప్పుడు కట్ చేసేసుకుందాం. ఇంకా నెక్ అనేది డైరెక్ట్ 8.5లో తీసుకున్నాం కాబట్టి నెక్ కొలిచేది ఏం లేదండి.
కావాలంటే ఇక్కడ కొంచెం ఒక పావు ఇంచు హాఫ్ ఇంచు ఎక్కువ అయినా తీసుకోవచ్చు, తగ్గించి మాత్రం తీసుకోకండి, ఖర్చులు తగ్గుతాయి. ఇప్పుడు వచ్చేసి హ్యాండ్స్ తెద్దామండి. హ్యాండ్స్ తీసిన తర్వాత ఫ్రంట్ భాగం తెద్దాం, ఓకేనా? నా హ్యాండ్ కటింగ్ వచ్చేసి వెరీ వెరీ సింపుల్గా ఉంటుంది చూడండి. హ్యాండ్ పొడుగు వచ్చేసి 8.5 ఇంచులండి. డైరెక్ట్ 8.5 ఇంచులకి ఒక్క హాఫ్ ఇంచు యాడ్ చేసి 9 ఇంచులు కట్ చేస్తున్నాను. హ్యాండ్ పొడుగు వచ్చి 8.5 ఇంచులండి. ఇదిగోండి 8.5 ఇంచులకి ఒక మార్కు వేస్తున్నాను. ఈ చివర కూడా 8.5 ఇంచులకి ఒక మార్కు వేసేద్దాం. ఇటు కూడా 8.5 ఇంచులకి మార్కు వేసుకొని చంక డౌన్ వచ్చేసి హ్యాండ్ డౌన్ 3 ఇంచులకు మార్కు వేసుకోవాలండి. 3 ఇంచులకు మార్కు వేసుకొని ఇలా సింపుల్గా హ్యాండ్ షేప్ ఇచ్చేసుకోవడమే. ఇదిగోండి ఈ హ్యాండ్ హైట్ మీద కత్తెరతో ఇలా ఘాటు పెట్టేసుకొని 2 లేయర్స్ ఓపెన్ చేసేసి ఇదిగోండి ఇక్కడ ఒక హాఫ్ ఇంచు లోతు అయితే తీసుకోవాలి. హ్యాండ్ లోతు ఇంత తీస్తే సరిపోతుందండి. ఇప్పుడు ఈ హ్యాండ్ అనేది పక్కకు పెట్టేసుకొని ఇప్పుడు ఫ్రంట్ నెక్ తీద్దాం. ఇదిగో చూడండి, ఫ్రంట్ నేను ఎలా క్రాస్ చేస్తున్నానో ఒకసారి చూపిస్తాను చూడండి మీకు. ఇప్పుడు ఏడొచ్చి వెనక భాగం కటింగ్ చేశాను చూడండి, ఇది వెనక భాగం. ఈ భాగం తీసి ఈ విధంగా క్రాస్ వేస్తున్నాను నేను. ఈ చంక వచ్చేసి ఈ ఓపెన్స్ వైపు ఉండాలండి, ఇది గుర్తుపెట్టుకోండి. ఇలా పెట్టేసుకొని ఒక 2.25 ఇంచులు అనేది ఇలా మలిచేద్దాం పైకి, ఓకేనా? ఇలా మలిచేసుకొని ఇదిగోండి మన దగ్గర కొలత బ్లౌజ్ లేదు. కొలత బ్లౌజ్ ఉన్నట్లయితే ఈ పక్క కొలత అనేది చెక్ చేసుకోవచ్చు. కొలత బ్లౌజ్ లేదు, ఓన్లీ బాడీ మెజర్మెంట్సే కాబట్టి డైరెక్ట్ 2.25 ఇంచులు అనేది మలిచేసి as it is back part ఏ విధంగా ఉందో ఆ విధంగా మార్కింగ్ అయితే చేసేస్తున్నాను నేను. ఇదిగోండి ఇటు స్ట్రైట్ ఒక లైన్ వేస్తున్నా, ఎందుకంటే ఫ్రంట్ నెక్ కోసం. ఇదిగోండి ఈ షోల్డర్ దగ్గర నుంచి చంక ఇది మొత్తము యాజ్ it is ఒకటేలాగా మార్కింగ్ అయితే వేసేసాను. ఇప్పుడు ఈ వెనక భాగం తీసి పక్కకు పెట్టేద్దామండి. ఇక్కడ చూడండి ఫ్రంట్ నెక్ వచ్చి 5.5 ఇంచులు తీసుకున్నా. ఈ షోల్డర్ దగ్గర నుంచి 5.5 ఇంచులకు ఒక మార్కు వేద్దాం, ఓకేనా?
ఇది కూడా బాక్స్ షేప్ అయితే తీసేసుకుందామండి. ఫస్ట్ ఒక హాఫ్ ఇంచు ఈ కార్నర్ దగ్గర మార్క్ పెట్టేసి చక్కగా రౌండ్ అయితే తీసేద్దాం. ఓకేనా? ఇలా రౌండ్ తీసుకుంటే సరిపోతుంది. ఈ చంక వైపు కూడా ఈ మార్కులన్నీ ఒకసారి కలిపేసి కొంచెం లోతు తీద్దామండి. చంక లోతు జస్ట్ ఒక సన్నగా ఉన్న వాళ్ళకి ఒక పావించు మాత్రమే లోతు వెళ్ళిద్ది. ఓకేనా? ఇప్పుడు ఇక్కడ షేప్ పట్టి క్రాస్ వచ్చేసి ఇదిగోండి ఇక్కడి నుంచి 2 ఇంచులు పైకి మార్క్ చేస్తున్నా. ఓకేనా? ఇదిగోండి ఇలా మార్క్ చేసి ఇక్కడి నుంచి ఈ విధంగా క్రాస్ తీసేస్తున్నానండి. ఇంకా చూసారా, మనకు కొలత బ్లౌజే అవసరం లేదు. బ్యాక్ పార్ట్ ఆధారంగా ఫ్రంట్ పార్ట్ కూడా కటింగ్ చేసేస్తున్నాను. వీలైతే ఈ ఆంటీ వేసుకున్న ఫోటో పిక్ అనేది షేర్ చేయడానికి ట్రై చేస్తానండి. ఇదిగోండి ఫ్రెండ్స్, ఫ్రంట్ పార్ట్ కూడా అయిపోయింది. ఇప్పుడు గట్టి అంచున్న కాడ 1 ఇంచు వెడల్పుతోటి నడుము పట్టి తీసేసుకుందామండి. పోతే ఫైనల్గా షేప్ పట్టి. ఈ షేప్ పట్టి వచ్చేసి మన దగ్గర కొలత బ్లౌజ్ లేదు కదా, ఓన్లీ బాడీ మెజర్మెంట్స్. ఈ బాడీ మెజర్మెంట్స్ ఆధారంగా కట్ చేస్తున్నాం కదండి. మనకు నడుము లూజ్ వచ్చేసి 7 ఇంచులు, 2 ఇంచులు ఎక్కువ తీసుకోవాలండి షేప్ బెల్ట్కి, ఎందుకంటే ఖర్చులు 2 ఇంచులు ఎక్స్ట్రా కదా, అందుకోసం మొత్తం మీద 9 ఇంచులు తీసుకున్నాను. ఈ చివర వచ్చేసి 2.5కు మార్క్ చేస్తున్నా, ఇటు వచ్చేసి 3 ఇంచులకు మార్క్ చేస్తున్నా. ఈ 3 ఇంచులు మార్క్ చేసింది ఉక్సులు పట్టి వైపు వస్తుంది, ఈ 2.5 అనేది సైడ్ జాయింట్లకి వెళ్ళి వస్తుంది. ఓకేనా? మంచిగా షేప్ ఇలా షేప్ ఇచ్చేసుకొని కట్ చేసేసుకుందాం. ఇదిగోండి, ఇంక ఇవి వచ్చేసి నెక్ పీసులు తీసుకుందాము. అలాగే ఇక్కడ నెక్ కట్ చేసిన పీస్ వచ్చేసి ఉక్సులు కాజాల పట్టీకి అనేది యూస్ చేద్దాం. ఇదిగోండి, ఇది ఉక్సులు కాజాల పట్టీకి యూస్ చేద్దాం. ఇప్పుడు మెయిన్ క్లాత్ మీద వేసి కటింగ్ చేసేద్దామండి. మెయిన్ క్లాత్ మీద కూడా ఒకవైపు పెద్ద బార్డర్, ఒకవైపు చిన్న బార్డర్ వస్తుంది. కస్టమర్ని మనం అడగాలండి, మీకు చిన్న బార్డర్ కావాలా పెద్ద బార్డర్ కావాలని. వాళ్ళ ఇష్ట ప్రకారం అయితే కట్ చేయాల్సి ఉండిద్ది. ఎందుకంటే కొంతమంది కుట్టిన తర్వాత ఈ బార్డర్ ఎందుకు వేసావు, అదే ఇచ్చుగా అది ఇది అని మాట్లాడుతూ ఉంటారు. అలాంటి సమస్యలు లేకుండా ఉండాలంటే ముందు కస్టమర్ని అడిగేసి కట్ చేసుకోవటం చాలా బెస్ట్ అండి. చేతులు తీసేసాను ఫస్ట్. ఖచ్చితంగా చేతులు అతుకులు పడతాయి అండి, ఎందుకంటే వెడల్పు అనేది తక్కువ ఉంది కాబట్టి. ఇప్పుడు వెనక పార్ట్ తీస్తున్నాను. ఇక్కడ కూడా చూడండి, ఈ లైన్స్ అనేది నిలువుగా వేసుకున్నా. ఈ లైన్స్ అనేది అడ్డం వేసుకున్నాం అనుకోండి, బ్లౌజ్ అంత లుక్ రాదు. నిలువుగా ఉంటేనే లుకింగ్గా ఉంటుంది బ్లౌజ్.
ఇదండి ఫ్రంట్ ఏ విధంగా క్రాస్ వేసి కట్ చేసామో మెయిన్ క్లాత్ మీద కూడా అదే విధంగా క్రాస్ వేసి కట్ చేసుకోవాలండి.
అమ్మే దెబ్బలు లైవ్లో పెట్టుకుని వెళ్దాం ఇంకా.
Okay okay. ఫైనల్గా షేప్ పట్టి, ఒకటే షేప్ పట్టి తెస్తున్నాను, ఎందుకంటే చంకకు అతుకులు పడతాయి కదండి. ఈ క్లాత్ అనేది అతుకులకి యూజ్ చేస్తాను. ఇంతేనండి. మన దగ్గర కొలత బ్లౌజ్ ఉన్నా లేకపోయినా బాడీ మెజర్మెంట్స్ ఉంటే చాలు. ఈ విధంగా బ్లౌజ్ అనేది కట్ చేసి పర్ఫెక్ట్గా కుట్టచ్చండి. ఇంకా మీకు ఏమైనా డౌట్స్ ఉంటే నన్ను అడగచ్చు. ప్రతి ఒక్కటి క్లియర్గా నేను నెక్స్ట్ ముందు ముందు చేసే వీడియోలో చెప్తాను. అలాగే నా స్టైల్లో కటింగ్ ఒకటే కాదండి, స్టిచ్చింగ్ కూడా నా స్టైల్లో నేర్చుకోగలిగితే మీకు జాకెట్లో తిరిగి ఉండదండి. 100% మీరు ఇంట్రెస్ట్ పెడితే ఖచ్చితంగా టైలరింగ్ అనేది నేర్చుకుంటారు. ఓకేనా? వీడియో నచ్చితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Bye friends.